నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ నేను ప్రముఖ జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మంత్ పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం సార్ సార్ భార్యాభర్తల మధ్య వచ్చేటటువంటి సఖ్యత లోపాలు చాలా బాధాకరం చిన్న చిన్న విషయాలకి గొడవ పడుతున్నారండి ఆ పెళ్ళైపోయి పదేళ్ళైనా కూడా ఇంకా అర్థం చేసుకోవట్లేదు అని అంటే బాధ అనిపిస్తుంది ఎవరికైనా పెళ్లైనా కొత్తలో ఇలా లేరు మార్పు వచ్చేసింది ఏమిటిది ఇంకెంతేనా మనుషులు నిజంగా మారుతారా సార్ అంటే చెప్తాను ఇప్పుడు మరి ప్రవర్తన బాగాలేదు నా భర్త మళ్ళీ మంచిగా ఉండాలి అని అన్నా లేకపోతే నా భార్య మళ్ళీ నాతో సఖ్యంగా ఉండాలి అని అంటే మార్పు వస్తుందా సార్ వస్తుందంటే ఎప్పుడు వస్తుందంటే నేను మీకు విషయం చెప్తాను చూడండి ఇప్పుడు మీరు ఒక చిన్న ఎగ్జాంపుల్ అంటే భార్యాభర్తల మధ్యనే ఎందుకంత బాగా కలిసి ఉండాలి అంటే చెప్తాను మీరు శాస్త్రంలో వినే ఉంటారు ఏంటంటే అతనే మళ్ళీ పుడతాడు భార్య ద్వారా అని కదా అంటే ఇతనే మళ్ళీ పుడుతున్నాడు పుట్టేటప్పుడు ఇతని యొక్క కణము ఒక తొమ్మిది నెలలు భార్య సేఫ్ గా దాచి బయటికి తీసుకొచ్చింది అది ఎవ్వరూ చేయలేరు కేవలం భార్య మాత్రమే చేయగలరు కదా మరి అలా చేసినటువంటి భార్య మీద నీకు ఎటువంటి ఒపీనియన్ ఉండాలి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ అంటే నేను ఈ మాట ఎందుకు వాడుతున్నానంటే నువ్వు ఎవరెవరితోనో ఫ్రెండ్స్తోనో బాగా ఉంటున్నావు ఇంకెవరెవరో ఆఫీస్లో కొలుకుతో బాగా ఉంటున్నావు టైమ్స్ గొడవలు కూడా వస్తున్నాయి కానీ ఇక్కడ ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్తో భర్త మీద భార్య కావచ్చు భార్య మీద భర్త కావచ్చు ఆ చిన్న చిన్న అన్నీ ఒకసారి పెట్టుకొని దాన్ని పెద్ద గొడవగా చేసుకుంటున్నాం దీనికి ఎందుకు అలా జరుగుతుంది ఎక్కడ లోపం జరుగుతుంది అంటే ఇక్కడ మూడు అంశాలు ఉన్నాయి ఒకటి వాళ్ళ జాతక చక్ర రీత్యా వాళ్ళకి సప్తమ స్థానం పాడే ఉంటుంది ఓకే సెవెన్ థౌజండ్ అండ్ ట్వెల్త్ పాడే ఉంటుంది అలా ఉన్నప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు ఎంత పద్ధతిగా ఉందామనుకున్న పరిస్థితులు అలా ఏర్పడతాయి మీరు చేసే ఒక చిన్న మిస్టేక్ అని తీసుకొని వాళ్ళు పెద్దగా క్రియేట్ చేస్తూ ఉంటారు ఇది ఆస్ట్రాలజికల్ కోణం ఇంకా వాస్తు కోణం ఏమిటంటే ఆగ్నేయము నైరుతి పాడవుతుంది సర్వసాధారణంగా అంటే ఆస్ట్రాలజీ వాస్తు పరంగా తీసుకుంటే కానీ కామన్ గా స్త్రీ పురుషులు అంటే చిన్నప్పటి నుంచి ఇంట్లో పెంచే పెంపకంలో కూడా ఒక పాత్ర ఉంటుంది బ్రాటప్ ఇస్ మోస్ట్ ఇంపార్టెంట్ అంటే ఏమిటి నువ్వు ఒక స్త్రీ అంటే ఒక స్త్రీమూర్తి ను ఒక అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకున్నావు అమ్మాయి పెరిగిన వాతావరణం కానివ్వండి ఈ అమ్మాయి చదువుకున్న చదువు కానివ్వండి ఫ్రెండ్స్ కానివ్వండి వాళ్ళ ఇంట్లో వాతావరణం ఈజ్ కంప్లీట్ డిఫరెంట్ అమ్మాయి జాతకము ఆలోచన కంప్లీట్ డిఫరెంట్ నో డిఫరెంట్ ఇద్దరు వ్యక్తులకు వివాహం చేసినప్పుడు ఏ నీలో ఉండవు ఆ లోపాలు చిన్న చిన్న లోపాలు నీలో కూడా ఉంటాయి కదా స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఇక నేను ఇది ఓన్లీ అమ్మాయికి అబ్బాయికి చెప్పట్లేదు ఇద్దరికి కలిపి చెప్తున్న విషయం ఇది నీలో ఏ లోపం లేదు నేను పర్ఫెక్ట్ అని నువ్వు చెప్పగలవా చెప్పలేదు అలాగే అవతల మనిషిలో కూడా చిన్న చిన్న ఉంటాయి మాట్లాడేటప్పుడు కొంతమంది ఆగుతూ మాట్లాడతారు ఒక డెషన్ తీసుకునేటప్పుడు కొంచెం స్లోగా డెషన్ తీసుకుంటారు నువ్వు చెప్పిన విషయం అవతల వ్యక్తి మర్చిపోవచ్చు సమ్ టైమ్స్ ఇక్కడ ఏమవుతుంటుందంటే నీ ప్రవర్తన బట్టే అవతల వాళ్ళు నీకు ప్రియారిటీ ఇస్తారు అంటారని నువ్వు కనుక నువ్వు దాని ప్రతి దాన్ని ఒక గొడవగా ఒక ఒక అదేదో పంతంగా నువ్వు ఇలా చేసావు కదా నేను చేసి చూపిస్తా దేశం దేశం మధ్య గొడవలా ఉండకూడదు కదా నువ్వు ఇలా చేసావు కదా నేను నీకు దానికి నేను ఏంటో చూపిస్తా అనుకోడానికి భార్యాభర్తలు బంధం కాదంటారు అది ఎవరి దగ్గర నువ్వు ఒక స్పోర్ట్స్ ఒక గేమ్ ఒక గేమ్స్ లోకి వెళ్తాను చూస్తారా అక్కడ నువ్వు కాంపిటేటివ్ గా నేను గెలవాలి ఎందుకంటే నువ్వు వెళ్ళింది గెలవడానికి ఈ వివాహం చేసుకుంటే నువ్వు గెలవడానికి కాదు భార్య మీద గెలవడానికి నువ్వు వివాహం కలిసి ఉండడానికి ఆ కాన్సెప్ట్ ఫస్ట్ అర్థం అవ్వాలి అంతేగాని యుద్ధానికి వెళ్ళిన కాన్సెప్ట్ లోని లేకపోతే ఒక క్రికెట్ గేమ్కి వెళ్ళిన ఒక గేమ్ ఆడుతున్న దాంట్లో కాన్సెప్ట్ లాగా వెళ్ళకూడదు నువ్వు ఎందుకు వివాహం చేసుకున్నావు నీ యొక్క అభివృద్ధి అంటే నీ యొక్క నువ్వు సంతానాన్ని పొందాలి అదే విధంగా గృహస్థాస్త్రమాన్ని చక్రంగా నార్చుకోవాలి ఇవన్నీ ఉండాలంటే నీ జీవిత భాగస్వామితో భర్త కావచ్చు భార్య కావచ్చు వాళ్ళతో రిలేషన్ బాగుండాలి ఇవి బాగుండాలంటే ఫస్ట్ చేయవలసింది ఏమిటంటే ఒకటి జనరల్గా అందరికీ కామన్గా కొన్ని జరుగుతాయనే విషయాన్ని మీరు ఫస్ట్ మైండ్లో పెట్టుకోవాలి అంటే చిన్న చిన్న లోపాలు చిన్న చిన్న తప్పులు కామన్ అందరూ చేసే మిస్టేక్ ఇదే ఆ చిన్న దాన్ని పట్టుకుని భూతద్దంలో పెట్టి చూసేసి వీళ్ళు ఇలా చేస్తారా వీళ్ళు ఇలా చేస్తారా అంటారు నువ్వు ఎవరితో విడిపోవాలనుకుంటున్నావు ఎవరితో నువ్వు గొడవ పెడుతున్నావు ఎవరితో నువ్వు టిట్ ఫట్టాట్ గా ఉంటున్నావు ఎవరి మీద యుద్ధం ప్రకటిస్తున్నావు ఎవరిని నువ్వు అంటే నేను ఏమంటానంటే చిన్న చిన్న తిట్టుకోవడాలు అవన్నీ కామన్ గా వస్తాయమ్మా నేను ఒకటే చెప్తా చాలా మంది అంటుంటారు ఏమంటే మేము ఒక జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకునేటప్పుడు ఫస్ట్ నేను తీసుకోవాల్సిన మొట్టమొదటి జాగ్రత్త ఏమంటే అడుగుతారు నేను ఒకటే చెప్తాను అవతల వ్యక్తి పురుషుడు కావచ్చు స్త్రీ కావచ్చు గొడవ వస్తే ఎంతసేపు ఉంటారు ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ నిమిషంలో మర్చిపోతారన్నారు అవుతల వాళ్ళు మీరు హ్యాపీగా ఉండొచ్చు వాళ్ళతో చేసే హ్యాపీగా చేసుకోవచ్చు కానీ నేను గొడవ వస్తే పది రోజులైనా వదలను నెల రోజులైనా వదలను నేను అవతల వాళ్ళు ఎంత చెప్పిన వినను అన్నారంటే వాళ్ళతో చాలా కష్టం చాలా అంటే చాలా కష్టం అయితే కొన్ని సందర్భాల్లో ఉండొచ్చు అలాగా వాళ్ళు పెద్ద చాలా పెద్ద అన్యాయం చేశారండి మా లైఫ్ లో మా యొక్క కుటుంబానికి చాలా పెద్ద అన్యాయం చేశారు అందుకు నేను మాట్లాడలేదు కొంతమంది ఏం చేస్తారు చిన్న చిన్న విషయాలకి చిన్న విషయాన్ని పట్టుకొని నేను రెండు రోజులు మాట్లాడాను అనే వాళ్ళని చేసుకోవద్దని చెప్తానండి బలంగా చెప్పేస్తాను ఎందుకంటే మీరు వాళ్ళతో సంతోషంగా ఉండరు ఇప్పుడు ఈ సెకండ్ ఈ మాట వచ్చింది రెండో క్షణంలో మర్చిపోయాము నార్మల్ గా మాట్లాడగలను అనుకునే వాడితో ఎప్పుడు ప్రాబ్లం రాదు అస్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఆల్రెడీ పెళ్లి అయిపోయింది సార్ నా భర్త చీటికి మాటికి నన్ను విసుక్కుంటున్నారు కొంతమంది మొహం చూడట్లేదండి అని ఫోన్లు చేస్తుంటారు నా భర్త నా మొహమే బాధ అనిపిస్తుంది కదా మరి అలా అసలు చీటికి మాటికి గొడవలు అయిపోతున్నాయి ప్రతి దానికి విసుకు మా నా మొహమే చూడరు నాతో మాట్లాడు ఇట్లాంటి పరిస్థితుల నుంచి అసలు ఎలా సరే ఒక భార్య కావచ్చు భర్త కావచ్చు ఎలా బయటపడొచ్చు అంటే నేను ఈరోజు అంటే ఈ దీంట్లో కొన్ని నిజాలు కూడా మాట్లాడాలమ్మా లేకపోతే తెలియదు జనాలకి ఎలా అంటే అంటే అది పురుషుడు స్త్రీలు ఎవరేమను కామెంట్ పెట్టినా నాకు సంబంధం డోంట్ కేర్ టైం ఎలా అంటే ఒకటే చెప్తాను నేను నీకు స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు కొంచెం గా ఉండాలి గా ఉండాలి ట్రూ ఇది ఎందుకంటే నువ్వు ఇప్పుడు నాకు పెళ్ళి అయిపోయింది నన్ను ఎవడు చూస్తాడు అనుకో ఎంగులో ఉన్నప్పుడే నువ్వు పెద్ద పెద్ద పొట్ల పెంచేసుకొని ఒక చిన్న చెడ్డీ వేసుకొని ఇప్పుడు ఇప్పుడు నాకంటే గడ్డం అవసరం ఈ ప్రొఫెషన్ కి ఈ మార్చిన గడ్డాలతోని మొహం కూడా కడుక్కున్నట్టుగా తిరుగుతా ఉంటే స్త్రీ కూడా ఆ స్త్రీకి అయినా కొంచెం చూడాలనిపిస్తుందా అలాగే స్త్రీల విషయంలో కూడా నాకు సంబంధం లేదు ఆ నైటీ లేసుకొని అవి ఏముంది ఇంట్లో బయటికి వెళ్ళినప్పుడు నేను మేకప్ అవ్వాలి కదా అని అనుకోకూడదు అంటాను అంటే ఇద్దరికి చెప్తున్నా శ్రీకి పురుషుడికి ఇద్దరికి చెప్తున్నా ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి ఒక ఏజ్ వరకు నేను ఒక ఫిఫ్టీస్ దాటిపోయాయి డోంట్ వరీ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ దాటిపోయింది అప్పుడు ఎవరు పట్టించుకోరు స్త్రీకి పురుషుడికి ఇద్దరు మధ్య పెద్ద ఆకర్షణ కూడా ఉండదు అప్పుడు ఫిఫ్టీ దాటిపోతే అంటే అందం ద్వారా వచ్చే ఆకర్షణ ఉండదు అక్కడ లైఫ్ జర్నీ వల్ల వచ్చే ఆకర్షణ ఉంటుంది వాళ్ళిద్దరు బంధం ఎలా ఉంటుంది అంటే ఫిఫ్టీస్ దగ్గర వెళ్తున్నప్పుడు వాళ్ళ లైఫ్ లో జరిగిన జర్నీ వాళ్ళ బంధం ఉంటుంది కానీ ఫిఫ్టీస్ ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీస్ ముందు మీరు చేయవలసింది ఏమిటంటే కొంత అందంగా మెయింటైన్ చేయాలంటా నేను చక్కగా సాయంత్రం కానీ చక్కగా రెడీ అయ్యి పూలు పెట్టుకుని ఉండాలి స్త్రీ అంతే అలాగే ఇంట్లో మగవాడు కూడా ఎలా పడితే అలా ఉండడం పట్టించుకున్నట్టు ఎంతసేపు ఆ ఫోన్ లో ఉండడం చేయకూడదు అంటాను వస్తుంది కదా ఎంతసేపు నువ్వు ఆఫీస్ లోని సిస్టమ్ ముందు కూర్చోని ఇంటికి వచ్చాక ఆ ఫోన్ నొక్కుంటూ ఇంక ఇంకేదో శ్రీరామ రామనామని రాసుకుంటే ఎందుకురా నాకు మొగడం చెప్పి భార్య అనుకుంటుంది అలాగే స్త్రీ గుడిలో అంత తప్పులు చేస్తే భర్త రాయ్య అనుకుంటాడు ఫస్ట్ ఇది మెయింటైన్ చేయాలి ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదని నిజం చెప్పాలంటే కరెక్ట్ సార్ ఎందుకంటే నేను రోజు కొన్ని వందల వేల కేసులు నేను మాట్లాడాను ఇప్పటికే ఇట్లాంటివే ఇలాంటివే అందంగా ఉండాలి ఖచ్చితంగా కొంచెం అది మెయింటైన్ చేయాలి ఒకటి పాయింట్ నెంబర్ వన్ రెండవది ఏమిటంటే ఒక విషయాన్ని చెప్పేటప్పుడు రకరకాలుగా చెప్పొచ్చమ్మా రకరకాలుగా చెప్పొచ్చు నువ్వు చిరాకు పడుతూ కోపడుతూ ఆవేశపడుతూ నువ్వు నువ్వు కమ్యూనికేషన్ చేస్తున్నావు అంటే నీతో మాట్లాడడానికి కూడా ఇష్టపడరు నువ్వు పెళ్లి చేసుకో ఏమైనా చేసుకో సంబంధం లేదు ఇష్టపడరు తల్లిదండ్రులు ఇష్టపడరు మంచి పాయింట్ చెప్పారు మంచి పాయింట్ చెప్పారు తల్లిదండ్రులు ఇష్టపడ్ ఎవరో అమ్మాయి అబ్బాయి ఎందుకు ఇష్టం ఇష్టపడుతుంది బయట నుంచి వచ్చిన పిల్ల నాతో మాట్లాడదు భార్య నాతో భర్త మాట్లాడుతుంటే నువ్వు ఇలా కమ్యూనికేట్ చేస్తున్నావు లేదా ఇంకొకసారి మంచిగా కమ్యూనికేట్ చేసిన అవతల వాళ్ళు మాట్లాడకు అది ఏం చేసుకోవచ్చు చెప్తా దానికి కర్పూర వీటి కామోద సమాకర్ష అనే నామం ఉంటుంది అప్పుడు మీరు ఏది మాట్లాడినా అవతల వాళ్ళకి హాయిగా అనిపిస్తుంటది లేదా కామేశ్వర ముఖాలోక కల్పిత అది కల్పిత శ్రీ గణేశ్వర చేసుకోవచ్చు లేనట్లయితే ఓపిక పెరగాలంటే కూడా ఒక నామం ఉంది లతహాస్ నామాలు మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ ఇది ఇద్దరి మధ్యనే బాగుండాలని కమ్యూనికేషన్ మందస్మిత ప్రభాపూర మధ్యత్ మధ్య కామేశ మానస కూడా ఇద్దరి మధ్యనే అట్రాక్షన్ ఇస్తుంది మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అనేది ఆ అయితే ఇక్కడ నేను ఏమంటానంటే ఈ రెండు పాయింట్లతో పాటు మీరు పొరపాటున కూడా మూడో వ్యక్తి దగ్గర మీ వైఫ్ ఆర్ హస్బెండ్ గురించి నెగిటివ్ మాట్లాడకండి ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడు మీ ఇద్దరి మధ్యని ఇంటి తలలు బదలు కొట్టేసుకోండి మీ పర్సనల్ తలల పగలు కొట్టుకునే జుత్తులు జుత్తులు పీకేసుకోండి మీ పర్సనల్ కానీ బయటికి వెళ్ళారు మీ చుట్టాల దగ్గర ఒక్క నెగిటివ్ విషయం కూడా మాట్లాడకండి వీలైతే పాజిటివ్ మాట్లాడండి ఇది మీ కాపురాన్ని నిలబెట్టేస్తుందమ్మా హండ్రెడ్ పర్సెంట్ నిలబెడుతుంది అర్రే మా మీద ఇంత ప్రేమ ఉందా నాలో ఇంత పాజిటివ్ చూస్తున్నాడా ఇంత చక్కగా కూర వండుతానని నా గురించి చెప్తున్నాడా ఇంత చక్కగా ఇల్లు ఒకటి ఉంటుంది కదమ్మా తొమ్మిది తప్పులు ఉండొచ్చు ఒకటైన పాజిటివ్ ఉంటుంది మనిషి అన్నాక ఉంటుంది అరే మా అమ్మ నాన్న వస్తే ఇంత చక్కగా చూసుకుంటుందని నా గురించి చెప్పాడా అది మిమ్మల్ని నిలబెట్టేస్తుంది అలా కాకుండా తొమ్మిది మంచి ఉన్న నెగటివ్ నెగిటివ్ తీసుకుని అందరికీ ప్రచారం చేస్తారు చాలా మంది తెలియక అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఏం చేస్తారు పురుషుల్లో లో వచ్చిన లోపం ఉందనుకోండి ఆ అబ్బా ఇంటికి వస్తాడండి ఆ గోలు దూర్చుకుంటారు టవల్ అక్కడ పడేస్తారు టవల్ రోజు అది అడ్వర్టైజ్మెంట్ పురుషుడు కూడా ఇలాగే ఉంటారు కొంతమంది ఇలాగే ఉంటారు ఎంతసేపు మెయిన్ గా స్త్రీలు ఎక్కడ ఎక్కువ బాగా నొప్పించుకుంటారు అంటే వాళ్ళ అమ్మా నాన్న గురించి మాట మాటగా తీసాడు అనుకోండి పురుషుడు అసలు ఇష్టపడరు ఆపర్చునిటీ విషయంలో భర్త అయితే ఏంటి తాలిగడితే ఏంటి సెక్స్ లో పక్కన పడుకుంటే ఏంటి పిల్లల కంటే ఏంటి తల్లిదండ్రులు తల్లిదండ్రులు అంటే ఒప్పుకోరు అస్సలు పొరపాటును కూడా ఆ పని చెయ్యకూడదు పురుషుడు అలాగే నువ్వు ఎంత నువ్వు ఇంట్లో కొట్టుకోగానే బయటికి వెళ్ళినప్పుడు నేను చెప్పినట్టుగా కంప్లీట్ గా నువ్వు అతని గౌరవాన్ని నువ్వు కాపాడాలి నీ గౌరవాన్ని ఆ పర్సన్ కాపాడాలి ఎందుకంటే ఆ క్షణానికి నీ ఫ్రస్ట్రేషన్ ఇంకోటి చెప్పేసుకుంటున్నావేమో కానీ సొసైటీ ఏమంటది నీకు హ్యాండిల్ చేయకపోవడం వల్లే ఇదంతా అవుతుందంటది ఎక్కడా కూడా నీవిదేం జాలి చూపించదు అందరూ ఏమనుకుంటారంటే నామే జాలి చూపిస్తుంది ఏమో సొసైటీ నేను చెప్పేసుకుంటాను అనుకుంటుంది కానీ ఎక్కడ ఏం జాలి చూపించదు వినిపించుకోండి చూసినట్టు వస్తుంది అసలు అసలు అందరూ ఏమనుకుంటారంటే నేను మంచి అని చెప్పి ప్రొడక్ట్ చేసుకుంటున్నాను బయట ఈమెను చెడ్దామని చేసేసాను లేకపోతే ఇతన్ని మంచి చెడ్డోని చేసేసాను నేను మంచిదాన్ని అయిపోతున్నా అనుకుంటాం కానీ సొసైటీ అలా తీసుకోదు ఇది ట్రూ ఇది ఇది అర్థం చేసుకోవాలి నెగటివ్స్ ని అది తల్లికైనా చెప్పుకోకూడదు ఆడవాళ్ళు చెప్పుకోకూడదు తండ్రికైనా ఎప్పుడైనా చెప్పుకుంటే ఏమవుతుందంటే అవతల వాళ్ళకి అందులో మనం పాజిటివ్ వేనే చెప్తాము మనం చేసిన తప్పు మనం ఎంతసేపు దాన్ని మసాలా పూసేసి దాన్ని చక్కగా తయారు చేసి ఇదిగో నేనేమో శుద్ధ పూసని నేను శుద్ధ పూసని గయ్యాలి లేకపోతే నేను నేను మంచిదాన్ని వీడేమో బండాసుడు అంటే చెప్తాం అది హ్యూమన్ సైకాలజీ తల్లిదండ్రులు తెలియదు కదా పాపం ఇన్సైడ్ ఏం జరిగింది తెలియదు అయ్యో మా అమ్మాయి బాధపడిపోతుంది మా అబ్బాయి బాధపడిపోతున్నాడు ఇప్పుడు నేనేం స్టెప్ తీసుకోవాలి ఏం చేస్తా తల్లిదండ్రులు ఏం చేస్తారు ఈమె పట్ల లేదా ఇతని పట్ల వీళ్ళు కూడా అలాగే ప్రవర్తిస్తారు ఇక్కడ ఏమైపోయారు ఒక శత్రువు కాస్త ముగ్గురు అయ్యారు ఇంక వాడికి ఏమనిపిస్తుంది వాడికి కావచ్చు ఆమెకి కావచ్చు ఈ ఫ్యామిలీతో నేను ఉండడం అవసరమా అరే ఇప్పటిదాకా భార్య ఇలా ఉంది అనుకున్నాను లేకపోతే భర్తీలా ఉన్నాడు అనుకున్నాను ఇప్పుడు దానితో ఇంకో ఇద్దరు తయారయ్యారు నాకు అవసరం ఈ ఫ్యామిలీ అని వదిలేసిపోతుంది అంతే ఇట్లాంటి చిన్న చిన్న తప్పులే చేయకూడదు అని లేదా రిలేషన్ పెట్టుకుంటున్నాడు ఇక్కడ లేనిదని ఇంకో దగ్గర వెతుక్కుంటున్నాడు అయిపోయింది సింపుల్ అది స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు ఇవి మెయిన్ గా మనకు కనబడవు కానీ ఇవే చాలా పెద్ద తప్పులు చాలా పెద్ద తప్పులు ఇంకోటి ఏంటంటే మన సొసైటీ ఎలా తయారైందంటే ఫస్ట్ అసలు అయ్యే ముందు నుంచే ఏంటి వేసుకుంటున్నారేంటి అవ్వగానే పిల్లల్ని కనకూడదు ఏమో ఎలా అవుతుంది ఏమో తెలియదు అనుమానంతో మనం అడిగేస్తున్నాం ఎందుకు పుసుక్కని పిల్లల్ని కంటే పొద్దున్న ఏదైనా తేడా వస్తే మళ్ళీ వివాహం చేసుకోవడానికి కష్టం ఇట్లా అడుగుతున్నారా సార్ అయ్యో భలే ఉన్నారు మీరు ఏదేమైనా కలిసి ఉంటామని అనట్లేదా కలిసి ఉండాలనే థాట్ తో నువ్వు అడుగు వేయట్లేదు కదా ఫస్ట్ నువ్వు నువ్వు ఎంతసేపు అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళు వస్తారో నేను ఒకవేళ ఏవి కంట్రోల్ తో పెట్టుకుని నేను లోపలికి ఎంటర్ అవ్వాలి వాళ్ళని ఎలా కంట్రోల్ చేసుకోవాలి వాళ్ళని ఏ కంట్రోల్ గా మనం తిప్పుకోవాలి ఈ ఆలోచనలే కానీ నువ్వు ప్రేమను చూపించాలి నేను ఒకటే చెప్తాను నాకు చాలా మంది క్లయింట్స్ వస్తారు సార్ నాకు మంచి అమ్మాయి వస్తుందా అని పురుషుడు అడుగుతాడు సార్ నాకు మంచి అబ్బాయి వస్తాడు అని అడుగుతాను నేను చెప్పాను అమ్మ మీరు ఫస్ట్ వాళ్ళు మంచి రావాలి రావాలని కోరుకోండి తప్పు కాదు కానీ మీరు మంచిగా చూడాలని ప్రాక్టీస్ చేయండి అంటే ఆ ఆ కాన్సెప్ట్ లో ఉండండి అంట నేను మంచిగా చూసుకోవాలి నా భార్యని నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టకూడదు నేను మంచిగా చూసుకోవాలి అలానే అతిగారాభం కూడా చేయకూడదు అది పిల్లలకు కావచ్చు భార్యకి కావచ్చు భర్తకి కావచ్చు ఇప్పుడు అమ్మో నేను భర్త తిట్టడం ఏంటి రోజు తాగొచ్చినా పర్లేదు అనుకుంటాం నువ్వు అప్పుడు గొడవ చేయి రోజు డ్రింక్ చేసి వస్తే నువ్వు ఖచ్చితంగా గొడవ చేయాలి లేకపోతే నీ ధర్మాన్ని నువ్వు పాటించిన దాని మా అవ్వబు ఎప్పుడు అకేషన్ లో ఎప్పుడో అసలు శాస్త్రంలో అసలు తాగకూడదు అని చెప్పి పంచమహాపాతకాల్లో ఒకటి అని చెప్తున్నాయి ఇవాళ రేపు సొసైటీ ఏమైపోయింది కల్చర్స్ మారిపోయాయి రోజు వస్తే నువ్వు గొడవ చేయాల్సింది గొడవ చేయకపోతే అతని ఆరోగ్యం దెబ్బతింటే వాడు పుసుక్ పోతే రేపు నువ్వు గొడవ చేయాలి ధర్మం అన్నిటికి అన్నిటికీ చేయకూడదు అన్నిటికీ చేయకూడదు బాగా స్మోకింగ్ చేస్తున్నాడు తప్పు అన్నిటినీ ఒక రకంగా ఇది చేసుకుంటున్నాడు కూర్చోబెట్టి చక్కగా మాట్లాడు నేను అనేది ఏంటంటే కూర్చోబెట్టి ఆవేశపరంగా చాలా మంది ఏం చేస్తారంటే నేను మాట్లాడుతున్నానండి మాట్లాడుతున్నా షార్ట్ అవ్వట్లేదు అంట షార్ట్ అవ్వట్లేదు అంట మీరు మాట్లాడే విధానం తప్పుగా మాట్లాడుతున్నారు ఎంతసేపు నువ్వు ఈ మిస్టేక్ చేసావు ఈ మిస్టేక్ చేసావు ఈ మిస్టేక్ చేసావు ఈ మిస్టేక్ చేసావు మిస్టేక్స్ అని తీసుకుని ముందు పెడుతున్నారు ఇంకా అది మాట ఎందుకు అవుద్ది నీలో ఈ పాజిటివ్ ఉంది ఈ పాజిటివ్ వల్లే నేను నేను వివాహం చేసుకున్నాను అని అన్నప్పుడు ఆ పాయింట్ ఆఫ్ వ్యూతో మీరు కాన్వర్జేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్ గా కాన్వర్జేషన్ వేరుగా వెళ్తుంది ఇవాళ రేపు ఎంత మంది సైకాలజీ సైకాలజిస్ట్ ని కలిసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకోని అవసరం లేదు నేను ఏమంటానంటే ఈ తప్పులు నువ్వు చేయకుండా ఉన్నావా చాలు అవతల దగ్గర నుంచి మనం ఏం పొందుదాం అనేది ఆలోచించకండి మనం ఏమి ఇవ్వాలనేది ఆలోచించుకోండి తప్పకుండా మీరు చెప్పిన నామాన్ని ఎలా చేసుకోమంటారు ఎంత సేపు చేసుకోమంటారు నామం కూడా ఒకసారి ఇక్కడ ఒక చిన్న ఇది చెప్పి చెప్తాను ఫస్ట్ వివాహానికి ముందే కామేశ బ మాంగళ్య సూత్ర శోభిత కందర చాంటింగ్ చేయమంట ఎవరికైనా ఎందుకంటే ఈ నామం నామోగులు ఈ నామం యొక్క శక్తి వల్ల మీకు రాంగ్ పర్సన్ కనెక్ట్ అవ్వకుండా ఉంటారు ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళు మంచి వాళ్ళే వాళ్ళు మంచి వాళ్ళు కానీ ఇవి కనెక్ట్ అవ్వట్లే ఇద్దరు మంచి వాళ్ళే ఇప్పుడు మనం ఒక చొక్కానో షూ ఏదో వేసుకుంటాం ఆ షూ ఎగ్జాంపుల్ నాది నైన్ నెంబర్ అనుకోండి నేను ఎయిట్ నెంబర్ వేసుకుందామంటే కుదరదు అలా అని చెప్పు మంచిది కాదని కాదు ఎయిట్ నెంబర్ వాడికి అది కరెక్ట్ కరెక్ట్ నాది కరెక్ట్ కాదు ఇప్పుడు కళ్ళ జోడు ఉంటుంది ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ ఉంటుంది దానికి సైట్ ఉంటుంది ఇది మంచి కళ్ళ జోడు కాదని ఎట్లా అంటాం ఇది ఇంకోటి కరెక్ట్ అవుతుంది నాకు నాకు కనిపించట్లేదు అది అలాగే ఫస్ట్ అది మ్యారేజ్ మ్యాచింగ్ లో అది చూసుకోవాలని చెప్తాం ప్లస్ ఈ మంత్రం చేసుకోవాలి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత మాటమాటికి గొడవలు వస్తున్నాయి అంటే శివకామేశ్వరం కస్తా శివా స్వాధీన వల్ల బాయ్ అయిన ఇది చేసుకోవాలి ఓం అని స్టార్ట్ చేస్తే ఓము లాస్ట్ లో ఓం శివ కామేశ్వరం కస్తా శివ చేసుకుంటూ ఎప్పుడు కూడా చేయవలసి అవుతాయి మీరు ఒక్క నెగిటివ్ ను పట్టుకొని గనుక మీరు లైఫ్ సాగిస్తే దానికి ఇంకొక నెగిటివ్ స్టార్ట్ అవుతాయి అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు సార్ మన ప్రవర్తనలో వచ్చేటటువంటి లోపాల నుంచి మనం బయటపడాలి ముందు ఆ తర్వాత మనం చేసేటటువంటి రెమెడీస్ పని చేస్తాయి పని చేస్తా అద్భుతంగా థ్యాంక్ యూ సో వెరీ సార్ నమస్తే శ్రీ మాత్రమే నమహ